మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, అధికారం వచ్చింది కదా అని చెప్పి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, నేతలు, వాళ్ళ క్యాడర్ కూడా మొత్తం అంతా కనుక రాచరికం ఫిడల్ యుగంలో ఉన్నామని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో. అంత అధికారం మదం ఎందుకు ఎక్కుతుందో నిజంగా అర్థం కాదు. వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ వ్యవహార శైలి, వీళ్ళ కథలు చూస్తే రోజుకొకరు ఎంత వివాదాస్పదం అవుతున్నారో మనం చూసాం. నిన్న ఒక ఆయన, ఒక మహిళ, ఇంకా దాని గురించి ఏం మాట్లాడుకుందాం లేండి. అదంతా బట్టబయలయ్యి అంత దారుణం జరగగానే 24 గంటలు తిరగకముందే మళ్ళీ మరో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తిరువూరు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, ఈ శ్రీనివాసరావు గారు మహిళతో ఆయన ప్రవర్తన ఫస్ట్ ఏ విధంగా ఉందో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏమంటున్నా ఈ మహిళలు ఏమంటున్నారో చూడండి.
అండి, ప్రతిభ వివో నుంచి మేము మా బుక్ కీపర్, మా ఇదివరకు ఉన్న బుక్ కీపరే మాకు కావాలని ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి మాట్లాడదామని వచ్చామండి. వస్తే సార్ అన్నారు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారని చెప్పేసి అన్నారు ఎమ్మెల్యే గారు. అంటే మేము పుట్రాల నుంచి వచ్చామండి అన్నాం. పుట్రాల నుంచి వచ్చారు, మీరు ముందు అర్జెంటుగా వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండొద్దు, మిమ్మల్ని ఏ నా కొడుకు పంపించిండు వాటిని గుద్ద బాగలు దెంగుతా, మీరు అర్జెంటుగా ఎక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదా అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము వెనక్కి వస్తున్నాం. వెనక్కి వచ్చిన తర్వాత మనం వివోల నుంచి కట్టుకోవద్దు, మనకిష్టమైన బుక్ కీపర్ని మనం ఉంచినప్పుడు మనం ఎందుకు కట్టుకోవాలి, మనం కట్టుకోవద్దు అని చెప్పేసి అన్నామండి ఈ మాట. బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళ ముందు అరెస్ట్ చేయండి అని చెప్పేసి కానిస్టేబుల్ గారిని, ఎస్ఐ గారిని ఇచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు.
అదే అండి జరిగింది.
జరిగింది ఇదండి.
నేను చెప్పేదాకా వదిలిపెట్టవుతాను.
ఇప్పటి వరకు మాకు మంచినీళ్ళు లేవు, టిఫిన్ కూడా చేయలేదండి. మేము పొద్దున్నే 6 గంటలకు వచ్చామండి ఇక్కడికి.
ఏమి
మాకు టిఫిన్ లేవు, మంచినీళ్ళు లేవు, ఏమి లేవండి.
అక్కడ కూర్చోబెట్టి
మీరు ఏదైనా ఏ పార్టీ సంబంధించిన వాళ్ళు?
ఇదండి
ఏమనుకుంటూ
మేము పార్టీ అది ఇదేం లేదండి. మాకు ఆ అమ్మాయికి అన్ని పార్టీ వాళ్ళు ఉన్నామండి.
పార్టీ పరంగా రాలేదండి.
మాకు ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము వచ్చామండి.
19 గ్రూపులు అండి.
ఏంటున్నారా? తెలుగుదేశం పార్టీ తిరువూరు ఎమ్మెల్యే గారట కొందరు మహిళలు వెళ్ళి వెలుగులో పాత బుక్ కీపరే కావాలి అని చెప్పి అడిగేకపోయారట. మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఆ గుర్రజ ఏదో పేరు చెప్పారు, అక్కడి నుంచి వచ్చామంటే వెళ్ళిపోండి, ఎవరైనా పంపించారు వాళ్ళను పగల అన్ని బూతులు విన్నారుగా మీరు, మళ్ళీ నేనే రిపీట్ చేస్తూ అట్లా ఏదో పగల చేసి పగల చేసి ఒక ఆయన పగిలిపోయి ఆడపగులు పడుకున్నారు, ఇప్పుడు తెలియదు. ఆ మహిళల దగ్గర ఆ మాటలు ఏంది, ఈ ఎలివేషన్స్ ఏంటో మనకు అర్థం కదా. ఆయన కారు రూఫ్ ఎక్కి మొత్తం మీద పోయి కూల్ చేయడానికి పోతారు వీళ్ళనంట, వీళ్ళ దగ్గర ఆడవాళ్ళ దగ్గర మాట్లాడే మాటలు ఎమ్మెల్యే ఈ గో బాగల ఏంటి భయ్యా చిచి మాట్లాడినారట. తర్వాత వాళ్ళు కొత్త బుక్కి పని పెడితే మేమెందుకు ఒప్పుకుంటాం, మేము ఒప్పుకోము అని చెప్పి ఆయన దగ్గర నుంచి వస్తూ ఉంటే ఏం నాకే ఎదురు చెబుతారా అని చెప్పి ఆ ఎస్ఐకి పోలీసులు చెప్పి వీళ్ళని అరెస్ట్ చేయని చెబితే మొత్తం మహిళలందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారట.
వాళ్ళతో ఏం చేస్తారు పోలీసులు? జగ్గికి వేస్తారా? జగ్గి కంటే తెలుసా మా ఊర్లో ఆడవాళ్ళు ఆడతారు జతలు జతలుగా. మరి అట్లా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఏం చేస్తారా? దానికే పోలీసు స్టేషన్లకి ఆడవాళ్ళందరినీ తీసుకొచ్చేసారంట ఆయన చెప్పారని. నాకు అర్థం కాదు అసలు వ్యవస్థల అధికారానికి బానిసత్వం ఈ స్థాయిలో ఎందుకు చేస్తున్నాయో అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. అధికారానికి వ్యవస్థలు ఈ స్థాయిలో బానిసత్వం చేయాలా? అంతమంది మహిళలను పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చేస్తారా? మంచినీళ్ళుగానే ఇవ్వాలి పొద్దున్నుంచి అంటున్నారు వాళ్ళు. దానికే ఒరిని పాసుగుల అధికారం అంటే రాచరికమా? అధికారం అంటే రాచరికమా? అంటే కొత్త అర్థం చెబుతున్నారా వీళ్ళు అధికారానికి? ఏందో మరి నాకు అర్థమే కావట్లేదు. పై వ్యవస్థలు ఏందో, వీళ్ళేందో, వీళ్ళ వ్యవహార శైలి ఏంటో, వీళ్ళ మాటలేంటో, ఈ బలిపేంటో జనాలకి ఇవి నచ్చుతున్నాయా? నాకు అర్థం కావట్లేదు. నచ్చుతున్నాయా జనాలకి ఇవి? జనాలకి ఇవే ఏమైనా కావాలా? ఏమో మాస్టరు, నాలాంటి వాడికైతే పిచ్చెక్కిపోతుంది ఇలా చూసి.